ఇట్లా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ లేటర్ ఖరాబ్ అవుతుంది. మళ్ళీ కొత్తవి మళ్ళీ వేపియాలి ప్లేట్లు. Tyre okay. ఈ బంపర్ స్క్రూలు వేసి ఉన్నాయి సార్. ఇక్కడ కూడా చిన్నగా డెంట్లు ఉన్నాయి, గీతలు పడ్డాయి. టైర్ కూడా ఓకే. లెఫ్ట్ సైడ్ రెండు టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి. Okay, door okay. AC problem ఉందా? ఈ స్ప్లెండర్ మీద ఏదో పడ్డది సార్, మరక అయింది. దూరంకి వెళ్ళి చూస్తే కనబడుతుంది. ఏమి మరక లెక్క, దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడతలేదు. Dicky door original. ఇది రస్టింగ్ కాదు, ఇక్కడ మన వెనకాల స్పాయిలర్కి సంబంధించిన ఈ ఐరన్ది దీనికి తగిలి ఇది కొద్దిగా లైట్గా సిల్లు వచ్చింది, తుడితే పోతుంది. ఇది రస్టింగ్ ఏం రాలే బండి. డిక్కీ లోపల ఓకే ఉంది, స్టెప్ని ఓకే ఉంది. డిక్కీ గ్లాస్ BC series ఉంది. సైడ్ టైర్ కూడా ఓకే. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇప్పటివరకు అయితే గ్లాసులు అన్నీ జెన్యూనే ఉన్నాయి. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది కానీ ఏసీ ప్రాబ్లం ఉందంట సార్, పనిచేస్తలేదంట. 1,06,584 కిలోమీటర్లు ఉంది రీడింగ్. రీడింగ్ అయితే డౌటే, కస్టమర్ అయితే జెన్యూన్ అని చెప్తుండు. బండికి 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంది. ఎయిర్ బ్యాగులు ఏం లేవు. బండి నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. గ్లాసులు కూడా మొత్తం ఒరిజినల్ ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే.
దించు. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. Right side chassis okay, engine okay. దీని మీద కవర్ వస్తుంది, కవర్ లేదు. బ్యాటరీ కూడా 2023 కొత్త battery. Right side, left side apron okay, left side chassis okay. Non ABS బండి ఇది, ఏబిఎస్ బ్రేక్ లేదు దీనికి. Bonnet original. భయపడుతుంది అది. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 10th ఫిబ్రవరి 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. AP 09 Hyderabad registration, కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచే మన దగ్గరికి వచ్చింది. Hyundai company i20 Magna, 4 power windows, power steering వస్తుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. 1,06,000 కిలోమీటర్ రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, నాకైతే డౌటే. రీడింగ్ ఒకటి ఇడిచిపెట్టి బండి అయితే ఓకే ఉంది. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50% ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కు 22-24 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 2,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. అంతే కదా. బండికి ఇన్సూరెన్స్ లేదు. 2012 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2013 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2028 ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. AP 09 బండి రిజిస్ట్రేషన్. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. కస్టమర్ ధర 2,90,000 చెప్తుండు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు, ఏసీ ఒకటి ప్రాబ్లం ఉందంట. ఆ ఓనర్ అన్న ఏసీ పనిచేస్తలే అని చెప్పిండు. నాకు తెలిసి ఏసీ బ్లోయర్ పోయి ఉంటుంది. ఇక వాళ్ళు దానికి రేట్ ఎక్కువ ఉంటుందని వేయించకపోతారు. అట్లే మన దగ్గర తీసుకొచ్చి వీడియో ఏమంటే మనం వీడియో చేస్తున్నాం. Hyundai i10, i20 Magna basic model, power steering, 4 power windows, non ABS brake, auto climate control, AC ఉంది, కానీ ఏసీ వర్కింగ్లో ఉంది, పనిచేస్తలేదు. కస్టమర్ ధర 2,90,000 చెప్తుండు. 2012 12 నెలల తయారైంది. 2013 రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2028 రెండో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. లెఫ్ట్ సైడ్ ఈ బంపర్కు డ్యామేజ్ అయితే స్క్రూలు వేసిర్రు, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. కస్టమర్ ధర 2,90,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. బండి ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే ఎన్ఓసికి 10,000 ఖర్చు అయితే అవి మీరే పెట్టుకోవాలి. 1 మంత్ టైం పడుతుంది, 1 మంత్ దాకా ఆగాలి. మొత్తం పైసలు ఇచ్చి బండి కొండవచ్చు. ఎన్ఓసి ఇచ్చేదాకా 1 మంత్ టైం పడుతుంది సార్, దానికోసం ఆగాలి. దానికి ఎంత ఖర్చు అవుతుంది మీరే పెట్టుకుని ఉంటుంది. తెలంగాణ లోకల్ వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటే సీసీ పేపర్ అతడే తీసిస్తాడు, ప్రాబ్లం లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.